అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో అయితే గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే మీకు గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత మీకు పెద్ద సమస్య అనేది ఎదురవుతుంది. కాబట్టి మీరు గొడవ జరగకుండా మాటల ద్వారా పరిష్కరించుకుంటేనే ఉత్తమం. ఈరోజు మీరు చూసినట్టయితే కనుక మీరు కొన్ని అనుభవాల ద్వారా కొన్ని విషయాలు అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ప్రత్యేక నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నవారు అక్రమ పనులకు దూరంగా ఉండాలి. ఏదైనా ప్రోగ్రాంలో మీరు పాల్పంచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాయామంలో మీకు శక్తిని అనేది ఇస్తుంది. మీ విపత్తు కారణంగా కుటుంబ సభ్యుల సహాయం అనేది పొందవచ్చు. ఇతరులకు సంబంధించినటువంటి ఆందోళన మీ ఉదాసీనతను పెంచుతుంది. ఆందోళన చెందుతున్న వ్యక్తుల సామర్థ్యానికి శ్రద్ధ చూపడం కూడా చాలా ముఖ్యం. అవసరమైనప్పుడు ప్రజలకు మార్గనిర్దేశం చేయండి. వ్యాపారంతో సంబంధం ఉన్న మహిళలు ప్రయోజనం అయితే పొందుతారు. ఉద్యోగ నిపుణులు మరి సీనియర్ హక్కుల యొక్క అసంతృప్తిని అర్థం చేసుకోవాలి మరియు దానిని తొలగించడానికి ప్రయత్నించాలి. భాగస్వామి మరియు మీ మధ్య పెరుగుతున్నటువంటి మరి విభేదాలను పరిష్కరించుకోవాలి. వాటిని దూరం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ప్రేమను పెంచుకునే ప్రయత్నాలు చేస్తేనే ఉత్తమము. రాజీ పడే విషయాలను గురించి మీరు ఆలోచించండి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాల పరిష్కారం కోసం ఒక పరిహారం చేయాల్సి వస్తుంది. ఈ పరిహారం దోష నివారణ పరిహారము. దీని కొరకు రెండు తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం ఉంచి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టి అదంతా కూడా మరి లక్ష్మీదేవి ఫోటో ముందు లేదా అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. పూజించిన తర్వాత అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించిన తర్వాత ఆ యొక్క పరిహారాన్ని ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి ఆ ఫోటో ముందు ఆ విధంగానే ఉంచాలి. ఆ తర్వాత మీ కోరికలు మీరు అనుకున్న విధముగా జరిగినట్లయితే ఆ పొట్లాన్ని తీసేసి ప్రవహించే నీటిలో వేసేయాలి. మీరు కనుక ఈ పరిహారము చేసినట్లయితే ఇక మీకు ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు అనేవి మరి చక్కగా వాటంతట అవే పరిహారం అవ్వడం అనేది జరిగిపోతుంది. వాటంతట అవే పరిష్కారం అయిపోతూ ఉంటాయి. మీ మధ్య ప్రేమ పెరిగిపోతుంది. ఇక సంతానం లేని వారికి కూడా సంతాన యోగము కలిగే అవకాశాలు మరి హెచ్చుగానే ఈ రోజు మరి కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మరి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే వారి యొక్క ఆటంకాలు, చదువులో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవ్వాలి అని అనుకుంటున్నారు, మరి ఆ విద్యార్థిని విద్యార్థులు మాత్రమే మరి ఈరోజు చక్కగా పరిహారం చేసినట్లయితే కనుక వారికి చక్కని ఫలితాలు అనేవి అందే విధంగా మరి ఈరోజు మరి కనిపిస్తున్నది. ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులు పరిహారం కొరకు చక్కగా మరి ఈరోజు రావి చెట్టు పరిహారం మంచిగా ఉపకరిస్తుంది. పాల నీటిని కలిపి రావి చెట్టుకు మీరు కలిపి వేటి ఆ తడి మట్టిని మీ నుదుటి పైన మరి గంధంతో కలిపి వర్తించుకోండి తిలకంలాగా. ఇలా చేసినా కూడా మీకు చాలా బాగా ఉంటుంది. మరియు ఈరోజు గనక ఈ రాశి వారు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కుంకుమ పువ్వు కుంకుమ పువ్వును తీసుకొని చక్కగా కుంకుమ పువ్వును రోజ్ వాటర్తో తడిపి ఆ యొక్క కుంకుమ పువ్వును కనుక నుదుటిపైన తిలకంలాగా వర్తించుకున్నట్లయితే, మరియు కంఠం దగ్గర కూడా వర్తించుకోవాలి. తిలకంలాగా వర్తించుకోవడం ద్వారా కుంకుమ పువ్వును గురుబలం పెరిగిపోయి మీకు చక్కని విజయం అనేది మీ సొంతం అవుతుంది. అంత అదృష్టం మీ సొంతం అవుతుంది అంటంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఈరోజు చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూస్తే మరి ఈ రాశి వారికి కనుక లక్కీ సంఖ్య మరి అరవై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే మరి లేత ఎరుపు రంగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.